వైఎస్ కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యుడు వి విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు. విశాఖపట్నంలో ఒక హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పార్టీ సీనియర్ నేత జూపూడి ప్రభాకర్తో కలిసి మాట్లాడారు. AP లో మధ్యంతర ఎన్నికలు వస్తాయనే సంకేతాలను ఇచ్చారు. ఢిల్లీ రాజకీయాలపైన గట్టి పట్టు ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి మ్యాజిక్ ఫిగర్ లేకపోవటం, భాగస్వామ్య పక్షాలతో పోటాపోటీ మెజారిటీతో అధికారంలోకి రావడం వంటి పరిణామాల మధ్య ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చనే అభిప్రాయాలు అనేవి వ్యక్తమవుతున్నాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తరచూ బెంగళూరుకు వెళ్ళొస్తుండటం సైతం మధ్యంతర ఎన్నికల వార్తలకు బలాన్ని ఇచ్చినట్లవుతుంది. ఇదే సమయంలో రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డి ఇప్పుడు మధ్యంతర ఎన్నికల యొక్క ప్రస్తావనను తీసుకురావడం అనేది చర్చనీయాంశమవుతుంది. రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తే తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. 5 ఏళ్ల తరువాత ఎన్నికలు జరిగినా లేదా మధ్యంతరంగా వచ్చినా తమ విజయాన్ని ఎవరూ ఆపలేరని చెప్పారు. అయితే తాము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎవరికీ భయపడే ప్రసక్తే లేదని విజ్ఞప్తి చేశారు, స్పష్టం చేశారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా.